హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. నేను మీ వైషు. అనాథ శరణాలయం ఆర్ఫనేజెస్కి వెళ్ళి మనం బర్త్డేస్ చేసుకుంటూ ఉంటారు చాలామంది. నా బర్త్డే వాళ్ళతో నేను టైం స్పెండ్ చేయాలనిపించింది, నా బర్త్డే రోజు నేను వాళ్ళ దగ్గర కేక్ కట్ చేయాలనిపించింది, నా బర్త్డే రోజు నేను వాళ్ళకి చాక్లెట్లు ఇస్తే నాకు మంచిగా అనిపిస్తుంది అని చాలామంది అంటారు. వాళ్ళ థింకింగ్ పాజిటివ్గానే ఉండొచ్చు. ఎస్, నేను ఇట్లా ఇస్తే వాళ్ళ దగ్గర ఉన్నాను కదా, వాళ్ళకి లేదు కదా, వాళ్ళు తింటారు అని. కానీ ఆ పిల్లల థాట్ ఆఫ్ మైండ్ ఎలా ఉంటుంది, అసలు ఎలా ఆలోచిస్తారు పిల్లలు? వాళ్ళకి అసలు వాళ్ళ పుట్టినరోజులు తెలియదు, వాళ్ళు ఏంటో తెలీదు. ఎవరో వచ్చి నా దగ్గర కేక్ కట్ చేసుకుంటున్నారు, నా పుట్టినరోజు లేదు, నాకు అమ్మ నాన్న లేరని గుర్తు చేయడానికి ఇట్లా చేసుకుంటున్నారా అనే ఒక థాట్ ఏమైనా వస్తుందా పిల్లలకి? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు డాక్టర్ హరీష్ తెన్నేటి గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. హలో స్వామి, నమస్తే.
నమస్తే స్వామి శరణమయ్యప్ప.
సో బర్త్డేస్ ఆర్ఫనేజ్లో చేసుకోవడం అంటే ఇటు సైడ్ నుంచి చేసుకునే వాళ్ళు పాపం చాలా పాజిటివ్గానే, నాకు మా వీళ్ళందరితో చేసుకోవడం ఎందుకు, ఎవరు లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను చేసుకుంటే వాళ్ళు కూడా కొంచెం సేపు ఎంజాయ్ చేస్తారు, టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది, వాళ్ళకు కూడా కొంచెం కేక్ ముక్కు పెడతాను. మరి ఆ పిల్లల థాట్ అసలు ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా ఆలోచిస్తారు? నాకు పుట్టినరోజు లేదా, నాకు అమ్మా నాన్న లేరా, నాకెందుకు కొత్తగా బట్టలు లేవు, నాకెందుకు ఎవరు కేక్ కట్ చేయట్లేదు, అలా ఆలోచిస్తారు కదా పిల్లలు. ఎవరిది మిస్ అవుతున్నట్టు ఇక్కడ?
యా, ఇందులో చాలా so many angles.
Okay.
Start అవ్వడమే అసలు ఈ ఆర్ఫనేజెస్ కానీ వీటిలో ఉన్నప్పుడు it started as one day donation. అంటే ఆ ఒక్క రోజైనా వాళ్ళు సంతృప్తిగా తింటారు.
యెస్.
కొంతమంది ఆర్ఫనేజెస్ నడుపుతున్న వాళ్ళు నాకు తెలుసు. వాళ్ళకి నిజంగా ఫోన్ చేసి మాకు డొనేషన్ కావాలంటే తక్కువ కట్ చేస్తారు కాల్ కూడా.
ఓకే.
వాళ్ళు ఏదో ఎఫర్ట్ పెట్టి ఆ పిల్లల్ని ఎలాగో అలాగో చూసుకోవాలి అని ఎన్జిఓస్ పెట్టి నడిపేవాళ్ళు చాలామంది ఉన్నారు. At the same time there is another side. Okay, ఇలా చూపించుకుంటూ దట్ ఈ పిల్లలందరూ ఉన్నారు మా దగ్గర అని చూపించుకుంటూ డొనేషన్లు తినాలి అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు, లేదనట్లేదు.
ఉన్నారు. యెస్.
సో అందులో మనకి పిల్లలతో టైం స్పెండ్ చేయడము, ఆర్ పిల్లలకి నేను నా బర్త్డే రోజు 50,000 ఎక్కడో పార్టీలో పెట్టే బదులు ఈ పిల్లలు పాపం తింటారులే అనే ఉద్దేశంతోనే స్టార్ట్ అయింది అది.
అవును.
ఓకే, కాకపోతే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం అది ఇంకా వీడియోల రూపంలోనూ లేకపోతే అందరికీ చూపించుకోవాలి కాబట్టి ఈరోజు అన్నదానం వీళ్ళకి, అన్నదానం వీళ్ళకని ఎక్కడో లోపల ఇన్హరెంట్గా మాకు ఏమి లేదేమో అనే ఫీలింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఒక ఆర్ఫనేజ్ హోమ్కి వెళ్ళాను అట్లాగా, ఎవరో ఫంక్షన్ చేస్తున్నారు, సమ్ మోటివేషనల్ దానికే వెళ్ళామన్నమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
అందులో అన్ని రకాల పిల్లలు ఉన్నారు, హ్యాండిక్యాప్ పిల్లలు ఉన్నారు, తర్వాత కొంత పేరెంట్స్ లేని వాళ్ళు, హెచ్ఐవి పాజిటివ్ ఉన్న వాళ్ళు, అట్లాంటి వాళ్ళ దగ్గర కూడా.
హ్మ్.
అయితే సమ్వేర్ లోపల ఎక్కడో వాళ్ళకి ఈరోజు అయిపోతుంది, ఈరోజు తిండి పెడతారు, వెళ్ళిపోతారు.
హ్మ్.
అక్కడ it is no more an happy occasion, it is just that they're seeing that cake, okay మాకు కేక్ తినే ఛాన్స్ వస్తుంది అన్నట్టు. సో వెరీ పెయిన్ఫుల్గా ఉంటాయి ఇవి.
వాహ్!
కమెంట్ చేసే అంత సింపుల్ అండ్ ఈజీగా ఉండదు తెలుసా.
ఓకే.
అది మంచి అని చెప్పలేం, చెడు అని చెప్పలేం. వాళ్ళకి అట్లీస్ట్ ఆ ఛాన్స్ దొరికింది బ్రతకడానికి అనేటట్టు ఉంటారు. కొంతమంది పిల్లల్ని నేను చూశాను, కానీ డస్ట్బిన్లో వేసేస్తే, బయట చెత్త కుండిలో వేస్తే, వాళ్ళని తీసుకొచ్చి స్టెరైల్ క్లీన్ చేయించి, వాళ్ళకి వాష్ చేయించి, వాళ్ళకి టెస్ట్లు చేయించి, అండ్ అది it's in India, అది it's not a simple process. నిజంగా అలా బేబీ దొరికితే కూడా అది it's not simple, direct ఇక్కడి నుంచి ఇక్కడికని కాదు.
Yes.
There's lot of methodology and అది దాన్ని అండర్ కరెంట్గా ఎన్నో ఉంటాయి.
Okay.
So many అలాంటివి తట్టుకుని నిలబడుతున్న ఆర్ఫనేజెస్ చాలా యాక్చువల్గా దండం పెట్టాలి అలాంటి వాటికి.
They are great. Yes.
అట్ the same time ఎవరైతే ఇవి ఫోటోలు చూపించుకోవడానికో ఆర్ మేము ఈరోజు స్పెండ్ చేసాం చూడు మేము ఎంత గొప్ప అని చూపించుకోవడానికి కష్టపడుతుంటారో, అది చాలా చాలా బాధేస్తుంది నాకు.
వీడియోస్ తీస్తా ఉంటారు. అవును.
అట్ the same time వాళ్ళ ఉద్దేశం, నేను అంటే because I talk to so many, వాళ్ళ ఉద్దేశం మేము చేసామని తెలిస్తే ఇంకో నలుగురు చేస్తారు కదా సార్ అనే ఉద్దేశంతో చేస్తారనమాట. బట్ నాకు ఇన్హరెంట్గా ఎప్పుడో అనిపిస్తుంటుంది, ఈరోజు చేసావు సరే, రేపేంటి పరిస్థితి వాళ్ళది అనే ఒక బాధ ఉంటుంది వాళ్ళకి ఎక్కడో అనిపిస్తుంది.
ఎగ్జాక్ట్‌లీ.
నేను ఒక ఆర్ఫనేజ్లో చదివి బాగా అంటే ఒక పొజిషన్కి వచ్చిన ఒక అమ్మాయితో మాట్లాడినప్పుడు, నేను అలా చూసి సార్, ఓకే, అలా చూసి సొసైటీలో ఇంకా మంచి వాళ్ళు ఉన్నారు అని నాకు నమ్మకం ఉంది, అలాంటి వాళ్ళు ఉన్నారు అని చెప్పి నా మైండ్ని మా అమ్మా నాన్న ఏం చేశారు, పుట్టగానే అక్కడ వచ్చేసిన ఏం చేశారని పక్కన పెట్టి నాకు ఈ లైఫ్ వచ్చింది, ప్రెషియస్ లైఫ్ I'm living అని చెప్పిన అన్నారు. ఇంకొక యాంగిల్లో ఎవ్వరు లేరు నాకు, నన్ను ఎవ్వరు ఇష్టపడరు, నాకు ఎవరు అవసరం లేదు. నేను అక్కడ ఎలా ఉంటుందంటే ఆ హాస్టల్లో ఆ ఆయమ్మ వాళ్ళు లేకపోతే అక్కడ పనిచేసే వాళ్ళు ఏదో మూడ్లో ఒకసారి చే అని అన్నప్పుడు వీళ్ళకి లోపల ఆ ట్రామా ఉండిపోతుంది.
ఉంటుంది.
And it is not small. And మధ్యలో వచ్చిన వాళ్ళు 8 years 9 yearsకి వచ్చిన పిల్లలు అడ్జస్ట్ అవ్వడం టూ డిఫికల్ట్.
వాహ్! యెస్. యెస్.
నేను ఆశ్చర్యకరంగా అబ్రాడ్ నుంచి కొంతమంది, నార్త్ నుంచి కొంతమంది యంగ్ పిల్లలు వచ్చి సర్వ్ చేయడం చూశాను.
ఓకే.
They are well off families, బాగా డబ్బులుండి చదువున్న పిల్లలు ఇక్కడికి వచ్చి ఆర్ఫనేజ్ల్లో స్టడీస్ చేయడానికి, వాళ్ళ మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది చదవడానికి వచ్చిన పిల్లల్ని చూశాను. నేను అడిగాను ఒకసారి, ఏంటి మరి నీకు ఫ్యామిలీ మరి వెళ్ళాలంటే ఇక్కడ చాలామంది ఉన్నారు కదా సార్, వాళ్ళ గురించి తెలుసుకోవాలి కదా అన్నారు.
ఓహ్!
సో అసలు మనము సో మచ్ నాకు అనిపిస్తుంది చాలా గిఫ్టెడ్, దేవుడు ఎంత కరుణించుంటే ఇట్లాంటి జీవితం ఇచ్చాడు అనిపిస్తుంది.
ఏంటి ఆర్ఫనేజ్‌గా ఉండడమా?
ఇక్కడ ఉన్న వాళ్ళు ఇలా ఉండడం మనకి, వాళ్ళు లేని వాళ్ళు పాపం ఎంత బాధపడుతుంటారు, మనకి ఎంత దేవుడు ఇచ్చారు, ఎంత చెయ్యొచ్చో మనం, ఎంత సొసైటీకి చెయ్యొచ్చో అనే ఒక దాంట్లో.
ఓకే. హ్మ్.
నేను ఏదైనా ఆర్గనైజేషన్కి డొనేషన్ ఇస్తున్నప్పుడు కానీ అక్కడ కనీసం రాయమని కూడా చెప్పను పేరు, Because some day నేను చేయలేకపోతే వాళ్ళకి ఆశ పెట్టిన వాడిని అవుతాను అన్నట్టు.
హ్మ్. హ్మ్.
సో పేరు కూడా రాయొద్దు, అసలు ఆ మాట తీసుకురాకండి అని చెప్తాను నేను.
హ్మ్.
Because some day వాళ్ళకి మనం చెయ్యలేకపోతే ఎంత దారుణంగా ఉంటుందని.
యెస్.
ఇది ఆస్పెక్ట్ పక్కన పెడితే, వాళ్ళకి అక్కడ ఉండే వాళ్ళకి సైకలాజికల్గా they always feel left out.
అంటే
ఏదో లెఫ్ట్ అవుట్ అయ్యి ఏదో మాకు ఫుల్ఫిల్మెంట్ లేదు అనేటట్టుగా ఉంటారు.
అన్నీ ఉన్న వాళ్ళే ఏదైనా ఒక చిన్న మిస్టేక్ జరిగితే మా అమ్మ నన్ను చూడలేదు, మా నాన్న నన్ను చూడలేదని.
అందుకే అన్న, అలాంటి వాళ్ళు they should feel happy, they should feel really grateful that నాకు ఇంత లైఫ్ వచ్చింది అని.
grateful. yeah!
లేకపోతే నిజంగా ఒక్కసారి ఎవరైనా అట్లా గొడవలు పడుతుంటే, కొట్లాటలు పడుతుంటే, మా ఇంట్లో అది లేదు ఇది లేదు అన్న వాడిని తీసుకెళ్ళి ఒకసారి కూర్చోబెట్టాలి అక్కడ.
ఇసిరేస్తుంటే ప్లేట్. యాహ్! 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 హ్మ్.
They will know what life, ఎంత హార్డ్షిప్స్ ఉంటాయి. అండ్ ట్రాఫికింగ్, పిల్లల్ని దేని దేనికో వాడుకుని ఎక్కడెక్కడికో తీసుకెళ్ళిపోయి, అందులో అమ్మాయి పిల్లల్ని అయితే అసలు ఇంకా అది ఎక్స్ప్లెయిన్ చేయలేము అసలు.
హ్మ్. హ్మ్. ఓహ్!
చిన్న అబ్బాయిల్ని వాళ్ళని ఒక టైప్ ఆఫ్, ఇప్పుడు ఇంకా మనకి సినిమాల్లో చూపించే అవేర్నెస్ ఏమో కానీ రియల్ it is ఇంకా ఘోరం. అండ్ వాళ్ళు ఎంత స్టోన్ హార్ట్ అయిపోతారు తెలుసా మీకు? They will అసలు వాళ్ళు ఏం జరిగినా మాకు అసలు ఏమీ జరగనట్టే ఉంటుంది వాళ్ళకి. ఇంకొంతమంది అమ్మాయిని చూశాను వేర్ వాళ్ళని too many types of harassment జరిగినా కూడా they are just అంతే. అంటే వాళ్ళకి అసలు ఎమోషన్, ఒక మనిషి అనే ఒక మొత్తం పోతుంది.
ఉంటుంది. వాహ్!
సో అలాంటి వాళ్ళతో కొన్ని రోజులు స్పెండ్ చేయడము, మనం ఏదో ఫోటోలు తీసుకోవడానికి ఆర్ ఏదో వీడియోలాగా నేను ఇంత గొప్పవాడిని అని చెప్పుకోవడానికి కాదు,
అంటే మరీ వాళ్ళు ఘోరంగా అసలు నేను మనిషినే కాదు, నేను ఈ సమాజంలో భాగమే కాదు.
కాదు అన్నట్టు ఖచ్చితంగా వచ్చేస్తుంది.
ఆ ఫీలింగ్ వచ్చేస్తది వాళ్ళకి.
అండ్ దానికోసం పాపం ప్రయత్నం చేసేవాళ్ళు, అక్కడికి వెళ్ళి కౌన్సిలింగ్లు ఇచ్చేవాళ్ళు, మేము వెళ్ళి మాట్లాడుతూ ఉంటాము.
హ్మ్.
It's very hard. ఎంత ఎంత చెప్పినా it is ఎవరు తీర్చగలరా బాధ?
ఎవరు తీర్చగలరు?
నిజంగా కూడా అది చెప్పలేనిది.
హ్మ్.
అది భగవంతుడి పరీక్ష, ఎందుకు అలా చేస్తాడో ఏంటో మనం ఐడియా వేయలేం. కానీ బట్ సమ్హౌ I feel
ఈ birthday చేసుకునేవాళ్ళు. ఈరోజు కేక్ పెట్టారు. రేపు వాళ్ళ కేక్ వస్తుందని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు కదా!
రేపేంటి
రేపు కేక్ ఏది మరి? అట్‌లీస్ట్ కేక్ లేదు, అసలు తినడానికే తిండి ఉండదు రేపు.
తిండి.
ఈరోజు నువ్వు బిర్యానీ పెట్టావు ఎత్తుకెళ్ళి. రేపు వాళ్ళ పరిస్థితి ఏంటి? నువ్వు
ఆ మైండ్లో అదొకటి ఉండిపోతుంది, హాలోనెస్, దట్ రేపేంటి మా పరిస్థితి, what is tomorrow అన్నది ఉండే ఛాన్స్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
ఇవి ఎందుకు మనము ఎంకరేజ్ చేసి ఇది ఎందుకంత వచ్చిందంటే, at least for some point of time వాళ్ళకి సంథింగ్ దొరుకుతుంది, వాళ్ళకి ఒక ఆశ ఉంటుంది.
హ్మ్.
పాత బట్టలు ఇస్తుంటారు, వీళ్ళు వాడిన బట్టలు ఎక్కడో చోట పడేసే బదులు టాయ్స్ తీసుకెళ్ళిస్తుంటారు. సో అవన్నీ పబ్లిసిటీ కోసం కాకుండా పిల్లలకి ఏదో రూపంలో మన సాయం మనం చేయాలి, మన వంతు మనం చేయాలి అనేటట్టుగా, సొసైటీలో as a part of humanity మనం అందరికీ చేయాలి అనేటట్టుగా ఉండడం is a good thing.
హ్మ్. హ్మ్.
But నేను షాకింగ్ విషయాలు నా దగ్గరకు వచ్చేవాళ్ళు, మాది బాగా నడవట్లేదండి, మీరు ఏదైనా పూజ చేయించండి, మాకు ఇంకా మంచి మంచిగా వచ్చేటట్టు.
ఆ!
నేను ఓల్డ్ ఏజ్ హోమ్ పిల్లల్ని చూశాను. ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ ఒక సంస్థను చూశాను.
హ్మ్. పెద్దవాళ్ళు. ఓకే.
ఓల్డ్ ఏజ్ హోమ్ సంస్థలో ఒక ఆమె వాళ్ళు ఏమంటున్నారంటే, ఈ బిజినెస్ బాగా రన్ అవుతుందని పెట్టానండి, కానీ రన్ అవ్వట్లేదు అని చెప్పి.
అది బిజినెస్?
అంటే ఇప్పుడు ఒకళ్ళు ఎవరైనా వదిలేసి వెళ్ళాలి అంటే, ఒక ఫాదర్నో ఒక మదర్నో ఇంట్లో పడక గొడవలు అయ్యి వదిలేసి వెళ్ళిపోతే, వాళ్ళు మా దగ్గర డబ్బులు ఉన్నాయి ఎంతో కొంత, మీరు చేసి పెట్టండి అన్ని, వాళ్ళకేమి ప్రాబ్లం కాకుండా చేసి పెట్టండి, వాళ్ళకి ఏం కావాలో అని లక్ష లక్షన్నర డొనేషన్ ఇచ్చిపోతారు కదా అని చెప్పి అలా ఒంటరిగా ఉన్న పేరెంట్స్ని తీసుకెళ్ళి ఉంచుతారు అక్కడ.
అసలు అంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి ఉంటుందా? నీ ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు నీకు దేవుళ్ళతో సమానం, వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ వదిలేసి నువ్వేం సంపాదిస్తావు?
అంతే. అది ఏమైనా కానీ వాళ్ళతో మా ఆవిడ ఒప్పుకోదండి, మా ఆయన ఒప్పుకోడండి, తెలియదండి. ఇప్పుడు నేను ఒక ఫ్యామిలీని చూశాను. ఆ అమ్మాయి ఒక్కరితే అమ్మాయి వాళ్ళకి. వైఫ్ అండ్ మదర్ అండ్ ఫాదర్లో మదర్ చనిపోయారు, ఫాదర్ ఒక్కడున్నాడు. కూతురు దగ్గరకు వచ్చి ఉండలేడు. ఓకే, ఆయనకి ఏమీ లేదు. ఆయన ఎప్పుడో స్మోక్ చేసేవాడు, లంగ్స్ ప్రాబ్లం. ఇంట్లో మీ ఆయన మీ నాన్న దగ్గుతున్నాడు దగ్గుతున్నాడు, అది పిల్లలకు వచ్చేస్తుంది, అది టీబీ టైప్, పిల్లలకు వచ్చేస్తుంది, చూసుకోవద్దు. వాళ్ళు ఇంకో రూమ్ అఫోర్డ్ చేయలేరు, సో హాస్టల్లో వేయడం, అట్లా ఓల్డ్ ఏజ్ హోమ్లో వేయడం. సో అవి ఎలా ఉంటాయంటే తీర్చలేని బాధలు, చెప్పుకోలేని బాధలు. అండ్ అలాంటి పరిస్థితి ఎవ్వరికీ రాకూడదు. అట్లీస్ట్ దానిని ఒక పబ్లిసిటీ స్టంట్గా అయితే వాడుకోకూడదు. I feel at least దాన్ని పోనీ మనం ఇవ్వగలిగితే నెలంతా ఫుడ్కి, ఆర్ ఆ ఒక పిల్లవాడిని మనం ఏదైనా చదివించగలిగితే, ఒక పిల్లని ఏమైనా చదివించగలిగితే, వాళ్ళకి బట్టలు ఇప్పించగలిగితే, that's a good thing. But you should not take it as a definitely you should not take it as a publicity stunt. అదొకటి. రెండు, government should really be involved.
Think of.
చాలా చాలా ఇన్వాల్వ్ చేయాలి. ఎందుకంటున్నానంటే ఎక్కడో అక్కడ స్టార్ట్ అవుతుంది thought, but by the time it reaches, చాలా చేతులు తడిసి తడిసి మారి మారి it will get spoiled. అక్కడ ఉన్న వాళ్ళు, అక్కడ చేస్తున్న వాళ్ళు, ఇప్పుడు మాలాంటి వాళ్ళు వెళ్ళే వాళ్ళు బాధపడడం తప్ప ఏం చేయగలుగుతాం, ఎంత చేయగలుగుతాం వీళ్ళకి అనే స్టేజ్కి వచ్చేస్తాం. Okay, so it's very hardening. అసలు ఎంత అసలు వాళ్ళని చూస్తే ఒకరోజు మనకు చాలా బాధేస్తుంది అసలు. నిజంగా నేను చెప్తున్నా కదా, అరే ఏం చేయలేమా మనం ఇంకా వీళ్ళకి అనిపిస్తుంది.
నిజంగా అసలు ఓల్డ్ ఏజ్ హోమ్లు లేకపోతే ఆర్ఫనేజ్లు పెరుగుతూ ఉన్నాయంటేనే భయం వేస్తుంది అసలు, ఎందుకు పెరుగుతున్నాయి?
ఇంకేం డెవలప్మెంట్ అయినట్టు అనిపిస్తుంది నాకు. నాకు నిజంగా అనిపిస్తుంది, ఇంకేం డెవలప్మెంట్ అయినట్టు, మనం ఇంకేమి సాధించినట్టు. స్టిల్ పీపుల్ are నాకు ఫుడ్ లేక తల్లిదండ్రులు వదిలేసి ఎక్కడో పడేస్తే, అండ్ రోడ్లు పడేస్తుంటే ఇంకా దానికి మనకి చెప్పలేం.
అసలు రోడ్ల మీద కొట్టి తన్నేసి పడేస్తున్నారు.
అందుకే ఒక సైడ్ నుంచి హ్యుమానిటీ మనము మాయమైపోతుందేమో, పుష్ అయిపోతుందేమో, ఎక్కడా మిగలట్లేదేమో అనిపిస్తుంది.
కనుమరుగైపోతుంది.
కొంతమంది, నేను చెప్తున్నా కదా, పేరెంట్స్ పిల్లలు అంటే వాడు 9th 10th స్పృహ వచ్చాక, చిన్న పిల్లలుగా ఉన్నారు, వాళ్ళకి ఏం తెలియదు, వేరే స్టోరీ. స్పృహ వచ్చి తెలిసాక రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయిన పిల్లలు కూడా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళాలో తెలియక వాడిని రాని ఒక హాస్టల్లో పడేసి పిల్లల్ని వదిలేసిన వాళ్ళు.
పిల్లల్ని వదిలేసిన వాళ్ళు.
అంటే వాళ్ళకి ఇంకా అన్బిలీవబుల్ ఉంటుంది అనమాట. వాళ్ళ స్టోరీలు వింటే ఎక్కడో వాడికి అసలు భాష కూడా రాదు, వాడికి అసలు తెలుగు ఈ ఈ లాంగ్వేజ్లో కూడా ఉంటారు, ఎక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో పిల్లలు.
ఓకే.
అండ్ వాళ్ళు చాలా హెరాస్మెంట్ గురై గురై అండ్ మీ నమ్మరు ఆశ్చర్యకరంగా night times after 10, 10:30 young పిల్లలు మనకి బండి మీద వెళుతూ చదువుకున్న వాళ్ళు, స్టూడెంట్స్, వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఎవరైనా దొరుకుతారా అని రోడ్డు మీద తిరిగి వెళ్ళి వాళ్ళని మొలెస్ట్ చేసి అక్కడ మిస్బిహేవ్ చేసేసి వెంటనే తప్పించుకొని పారిపోయి, అంటే it is so odd. వాళ్ళని ఇంకా ఆర్ఫనేజ్ హోమ్లో దాని తర్వాత వాడు ఎవరెవరెవరెవరో ద్వారా ఒకళ్ళు ఎవరో ఇట్లాంటి వాళ్ళు కనిపించి ఒక పోలీసు ద్వారా వెళ్ళి అక్కడ ఆర్ఫనేజ్లో జాయిన్ అయ్యి వాడు ఆ ట్రామా నుంచి బయటకు వచ్చేసరికి they will be really అంతే, ఇన్సైడ్ ఆల్మోస్ట్ అవుట్.
Dead inside.
సో అలాంటివి చాలా ఉంటాయి. సో మనం ఎక్కడి నుంచో స్టార్ట్ అయ్యి ఎక్కడికి వెళ్ళాం, ఈ కేకులు కట్ చేయడం కానీ ఇట్లాంటి విషయాలు.
Yeah!
నా పర్సనల్ ఫీలింగ్ అంటే you should not take it as a publicity stunt to inspire someone, okay కానీ బట్ ఒక రోజు పెట్టేసాము అని కాకుండా ఇది సమగ్రంగా అందరూ కలిసి maybe we should do something maybe.
హ్మ్. హ్మ్. Yeah! Let's hope for the best. జరిగితే బావుండు.
అంతే అంతే అంతే
అట్లాంటివి కాకుండా ఆ పిల్లోడు ఒక్క పిల్లోడిని తీసుకొని చదివించగలిగితే చదివించడము.
చాలా అలా
నెలంతా భోజనం పెట్టగలిగితే పెట్టడము.
అంతే, అట్లా చేయగలిగితే బాగుంటుంది నా ఫీలింగ్.
It's not a business కదా!
అంతే, అబ్సల్యూట్లీ.
సో, టైం మనం మీరు ఆల్రెడీ మనం ఈ టాపిక్ మాట్లాడినప్పుడు టైం అనేది ఒక ఇల్యూషన్. మన బ్రెయిన్ మనల్ని అలా ప్రిపేర్ చేస్తుంది టైం గురించి అని. టైం నిజంగానే అలాంటి విషయం అయితే మనం ఎందుకు టైంకి పుడుతున్నాం? ఈ టైంకి పుట్టామని ఎందుకు రాస్తారు? మనం మళ్ళీ ఎందుకు ఈ టైంకి చనిపోవడం? పుట్టుక ఉంటుంది, మరణం ఉంటుంది. భగవద్గీతలో కూడా పుట్టినవాడు మరణించక తప్పదు, మరణించిన వాడు మళ్ళీ జనించక తప్పదు అన్నట్టు ఉంటుంది కదా! అప్పుడు మరి ఈ టైంకి దానికి లింక్ ఎలా చేయగలరు?
ఎంత టైం చూడు ఎంత బాగా కన్ఫ్యూజ్ చేస్తుందో.
హ్మ్.
ఇప్పుడు నేను పుట్టాను, పెరిగాను అనేది ఎలా తెలుస్తుంది నీకు?
హ్మ్.
By the changes of your body.
Yes.
Okay, ఈ పొద్దునైంది రాత్రి అయింది అని ఎలా తెలుస్తుంది?
హ్మ్.
By the change of the solar position, sun position కదా.
System. Yeah!
అలాగే టైం లేదు, ఈ పొజిషన్స్ వల్ల మనం మెజర్ చేసుకున్నాం.
ఓకే.
నిజంగా సమయం లేదు.
హ్మ్.
Because నేను అయ్యప్ప దీక్షకు ముందు మంచిగా షేవ్ చేసుకున్నా, దీక్ష స్టార్ట్ అయ్యాక 40 రోజులు అయ్యేసరికి నాకు సమ్ చేంజ్ అయింది కాబట్టి నాకు ఒక ఇంత టైం అయింది అని మెజర్ చేసుకుంటున్నాం.
హ్మ్. ఓకే.
చిన్నప్పటి నుంచి నేను పుట్టిన దగ్గర నుంచి నా ఫోటోలు అన్నీ పెట్టుకుంటే ఇక్కడ రావడానికి చాలా చేంజెస్ అయ్యి ఆ చేంజ్ని మెజర్ చేయడానికి టైం అనేది పెట్టుకున్నాం.
హ్మ్. అంటే మనం ఈ టైంకి పుట్టామని టైం గూడా రాస్తారు. మన పెళ్లి ముహూర్తం ఈ టైంకి ముహూర్తం ఉందని రాస్తారు.
అబ్సల్యూట్లీ. తల్లి గర్భం నుంచి బయటకు వచ్చింది టైం.
ఓకే.
ఆ టైంకి పెళ్లి చేసుకుంటున్న దానికి టైం మనం మార్క్ చేసుకుంటున్నాం కానీ టైం లేదు.
హ్మ్.
సమయం అనేది నీకు నీ చేంజెస్ని బట్టి మనం అప్రాక్సిమేట్లీ మెజర్ చేస్తున్నాం. అందుకే సమయంకి ఫస్ట్ ఎప్పుడు సమయం స్టార్ట్ అయింది, నెక్స్ట్ ఎప్పుడు సమయం ఎండ్ అయిపోతుంది అనేది లేదు. సమయం అనేది ఒక అలా ఫ్యాక్టర్ వేర్ మనమే మార్క్ చేసి పెట్టుకుంటున్నాం. మార్క్ లేకపోతే నీకు సమయం, నువ్వు వాచ్లు తీసేస్తే, సన్ మూమెంట్ ఆగిపోతే సమయం ఆగిపోతుంది. ఎప్పుడు ఏ టైం ఏంటి అని తెలియదు. Because మనం we are only time అని only from point to end point వరకు మెజర్ చేయడానికి తప్పితే సమయం యాజ్ సచ్ ఉండదు. నీకు ఒకవేళ మనం అనుకున్నాం కూడా, ఒక పెద్ద బండరాయి ఉంది, దానికి ఏంటి సమయం? అదేం చేంజ్ కావట్లే కాబట్టి అసలు సమయం అవ్వట్లేదు, చేంజ్ అవ్వట్లేదు. అందుకే దేవుడు కూడా అలాగా, దేవుడు అలాగ ప్రతిష్ఠింపబడ్డాడు, సమయం లేదు. He's there now, after, ever అన్నది సమయానికి మారనివి, సమయానికి అతీతంగా అనిపిస్తాయి.
అతీతంగా ఉన్నవి.
సో మనము మార్పు చెందుతున్నాము కాబట్టి మనకి సమయం ఉన్నట్టు అనిపిస్తుంది. ఇక పుట్టడం ఎందుకు, మరణించడం ఎందుకు అనుకున్నారు కదా. యాక్చువల్లీ పుట్టడం మరణించడం అన్నది మనం పెడుతున్నాం. ఈ తల్లి గర్భము నుంచి పుట్టాము, ఈ టైంకి ఈ శరీరాన్ని వదిలాము అనేదే మార్క్. కానీ తల్లి గర్భముకు ముందు ఎక్కడో చోట పంచభూతాల్లో ఉన్నాం, అంతకంటే ముందు ఎక్కడో ఇంకో లైఫ్లో ఉన్నాం. So it is always coming. శరీరం యొక్క షేప్ మాత్రమే మారుతుంది. ఎలా అయితే చిన్నప్పుడు ఉండే నా ఫేస్ స్ట్రక్చర్స్ పెద్దయ్యాక మారిపోయాయో, అలాగా అంతకంటే పుట్టక ముందు మనం ఒకలా ఉన్నాం, ఆ షేప్ మారింది. వాటర్ని గ్లాస్లో పోస్తే ఒకలాగా, లేకపోతే బాటిల్లో పోస్తే ఒకలాగా షేప్ మారినట్టు మనము షేపులు మారుతున్నాము, మన అపియరెన్స్. అందుకే ఆత్మ నాశనము లేనిది, ఒక శరీరమును విడిచి ఇంకో శరీరంలోకి వెళ్తుంది. ఈ శరీరం అనేవి బట్టలు లాంటివి, బట్టలు ఇప్పి పడేసినట్టు అని చెప్తున్నారు. కానీ ఎక్కడ నీ టైం మారిపోయింది, నువ్వు ఈ టైంలో ఉన్నావు, ఆ టైంలో ఉన్నావు అని లేదు. సో మనని మైండ్ కన్ఫ్యూజ్ చేస్తుంది, that go time అయిపోయింది, టైం అయిపోయింది, టైం ఇది కదా అని చెప్పి. యాక్చువల్లీ టైం అనేది నీకు only the illusion which creates. అప్పుడు నాకు ఇంతవరకు నువ్వు ఇలా గుర్తున్నావు, నువ్వు అలా మారావు కాబట్టి టైం చాలా మారిపోయింది. ఓకే, అలాగే మనని మార్పిస్తుంది అనమాట. సో ఎక్కడో చోట మనం చిన్నప్పుడు ఉన్న ఇంటికి ఎప్పుడైనా చాలా రోజులు యూఎస్లో వెళ్ళిపోయి వెనక్కి వస్తే అంత డెవలప్మెంట్ చాలా మారిపోయింది ఇక్కడ, సమయం ఎంత ఫాస్ట్గా అయిపోయింది కదా అనిపిస్తుంది.
అవును.
ఆ చేంజ్నే సమయం అని మనకి మైండ్ ఇల్యూడ్ చేస్తుంది. ఆ ఇల్యూజన్ ఎట్లా ఇస్తుందంటే మార్పునే చేంజ్, నువ్వు ఎంత మారిపోయావురా, దట్స్ సమయం చాలా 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 ఫాస్ట్గా అయిపోయింది అనే ఒక కంపారిజన్తో తప్ప సమయం అనేది ఉండదు.
పుట్టుక మరణం ఉన్నా కూడా సమయం అనేది ఉండదు.
పుట్టుక మరణము శరీరానికే, ఓకే, ఆత్మకి కాదు.
ఆత్మకు కాదు.
ఆ శరీరంలో ఒక కాంపోనెంట్ తీసుకుంటాం, లైక్ బలూన్. ఇక్కడ అంతా గాలి ఉంది, నేను గాలి ఊదాను, బలూన్లో గాలి వచ్చింది, మళ్ళీ బెలూన్ పగిలిపోగానే గాలి కలిసిపోతుంది. ఈ గాలి ఏది, ఆ గాలి ఏది నువ్వు చెప్పలేవు. అలాగా ఆత్మలోంచి కొంచెం అలా మనం ఒక ఆత్మస్వరూపంగా వచ్చాం, అది మళ్ళీ మా పరమాత్మలో కలిసిపోతాం. ఆత్మ అట్లా అట్లా you just melt in that.
సో ఏదో సపరేట్గా వస్తుంది. ఓన్లీ ఈ శరీరం అలా తీసుకుని అలా వెళ్ళిపోతుంది. ఈ శరీరము కూడా ఊహాజనికమైన, all it is just that ఇల్యూజన్లోంచి మనం క్రియేట్ చేసుకుంటున్నది.
శరీరం కూడా.
కూడా మొత్తం కలెక్టెడే.
ఓకే.
ఇదంతా కూడా ఒక మాయలో అలా వస్తుంటుంది.
మనందరం దేవుడి క్రియేషన్ కదా!
అబ్సల్యూట్లీ, దేవుడి మైండ్లో వస్తున్న క్రియేషన్స్.
ఓకే.
ఓకే, సో మనము ఈ లాజికల్గా మాట్లాడుకుంటూ వెళ్తే అలా వస్తుంది కాబట్టే మరి ఇప్పుడు ఈ కర్మలన్నీ కూడా అలాగే.
హ్మ్.
నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో కర్మ అంటడం ఆగిపోతుంది. దట్ ఇదంతా ఇల్యూజన్ అని తెలుసుకున్న రోజున కర్మ మనకు అంటుకోవడం ఆగిపోతుంది. You are no more a కర్త.
okay.
ఓకే, నాకు ఇది జరుగుతుంది, ఇది జరుగుతుంది, నేనేం చేయట్లేదే, సంథింగ్ is operating ఇక్కడ పైనుంచి అని తెలుస్తుంది.
హ్మ్.
The moment you know that, you are done. అదొక్కటే. అందుకే కాలాతీతముగా సమయముని దాటి వెళ్ళడం is the most important aspect. ఎవరైనా స్పిరిచువల్ సాధనలు చెయ్యాలి అనుకుంటే ఇదొక్కటే చేయండి.
హ్మ్.
సమయాన్ని ఏంటి టైం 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 అనే పరుగు లేదా, ఆ ఒక్క చుక్క, that one spot is time. Okay, నేను ముందుకి లేదు వెనక్కి లేదు, సమయం అనేది లేదు, ఈ ఒక్క క్షణమే ఉంది అనేది గనక మనం ఒకటికి 100 సార్లు టైంని గనక ఒక ఫ్యాక్టర్ లాగా చూస్తే life will be really miraculously మారిపోతుంది.
టైమ్‌ని ఒక ఫ్యాక్టర్‌గా చూడడం నేర్చుకోవాలి.
చూడాలి, జస్ట్ ఫ్యాక్టర్, జస్ట్ ముందుకు ఎలా వెళ్ళాం వెనక్కి ఎలా వెళ్ళామో, లెంత్ బ్రెత్ విడ్త్ హైట్ ఎలా అయితే ఉందో అలాగే టైం కూడా ఒక డైమెన్షన్, జస్ట్ వన్ డైమెన్షన్.
ఓకే. హ్మ్.
ఈ డైమెన్షన్ని మనము అదేదో ఇలా గీతలా ఉంటుంది, దానికి ముందు వెనక వెళ్తున్నాం అనుకుంటాం.
హ్మ్.
కాదు, it is just one dot. సృష్టిని టైమ్ స్పేస్ అనేది మన మైండ్ కాంప్లెక్స్లోనే తయారవుతుంది. మైండ్ లేదు అనేసరికి టైం వెళ్ళిపోయింది, స్పేస్ వెళ్ళిపోయింది. అందుకే శివుడికి మన ఈ బ్రహ్మాండములో మొత్తం అన్ని యూనివర్సెస్ వేల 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 కోట్ల యూనివర్స్లో ఒక చిన్న పెసర గింజ అంత ఉంటుందంట.
అన్ని యూనివర్స్‌లు కూడా.
యూనివర్సెస్ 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 చిన్న పెసర గింజ అంత ఉంటుంది, స్మాల్ అంత.
ఓకే.
ఇమాజిన్ ఇంకా ఎంత ఎక్స్పాండ్ అయ్యి మనం ఎన్ని శాటిలైట్లు పంపించుకుంటే ఆయన దగ్గర చేరుతాం. సో పాయింట్ is, మనకి టైం అనేది స్పేస్ అనేది ఒక ఇల్యూజన్ మాత్రమే.
హ్మ్.
ఓకే, ఇది గనక మనము ఒకటికి 10 సార్లు మెడిటేటివ్ మోడ్లోకి వెళ్ళగలిగితే ఎంత మ్యాజికల్గా పనిచేస్తుందంటే నీ mind will stop and it will say you are now.
హ్మ్. Okay.
ఆ నౌ అని వచ్చిన రోజున you will start having enlightenment experiences.
అంటే కొంతమందికి టైమ్ టు టైమ్ మెడిసిన్స్ ఇవ్వాలి. టైమ్ టు టైమ్ ఆపరేషన్ జరగాలి. నీకు ఇప్పుడు ఈ 4 గంటల్లో ఆపరేషన్ జరగాలంటే ఆ 4 గంటల్లో ఆపరేషన్ అవ్వాలి. లేకపోతే అక్కడితో నీ లైఫ్ ఆగిపోతుంది. టైమ్ టు టైమ్ అనేది ఒక లెక్కుంటుంది కదా!
అది ఓన్లీ ఫిజికల్ మ్యాటర్స్కే.
ఓకే.
నేను అదే అంటున్నా, నువ్వు మెజర్ చేసుకోవడానికి రేపు పొద్దున ఆఫీస్కి వెళ్ళాలి టైం, నీకు వర్క్ చేసుకోవాలి, ఇవి మనము పెట్టుకున్నది.
హ్మ్.
కానీ రియల్ లైఫ్లో టైం లేదు.
రియల్ లైఫ్లో నువ్వు సపోజ్ అందరినీ ఇల్యూజన్ చేసి 10 అన్నావు అనుకో, అందరికీ 10 టైం.
ఓకే.
మనం 1 2 3 4 24 hours అని సైకిల్ రాసాం కదా, మనం దాన్ని 15 20 35 అని స్టార్ట్ చేస్తే అదే టైం అనుకుంటాం. సో టైం మనం ఎలా ఇల్యూజన్ చేసుకుంటాం అలా అవుతూ ఉంటుంది.
ఓకే.
ఓన్లీ the change, మనము మార్పుని మాత్రమే ఈ 4 గంటల్లో చెయ్యకపోతే నీ కాలు నొప్పి వస్తుంది అనేది ఆ ఇల్యూజన్ని మనము టైం అని అనుకుంటున్నాం. ఇప్పుడు అర్జెంటుగా నేను వెళ్ళకపోతే అక్కడ మా బాస్ తిడతాడు, ఈ టైంకి వెళ్ళాలనుకున్నాము అనేది it's a physical matter. ఈ మన పరిస్థితులకు సంబంధించి రిటైర్ అయిపోయావు, ఎక్కడుంది టైం? ఇంకా టైంతో ఏంటి పని? నీ కడుపు చెప్తుంది ఆకలి అని అప్పుడు. అండ్ నీకు స్లోగా బాడీలో చేంజెస్, రింకిల్స్ వచ్చేస్తాయి, ముసలం అయిపోతాం, హెయిర్ మారిపోతుంది, స్లోగా మన శరీరం ఇలా బాడీ పెరిగింది అలా ష్రింక్ అయిపోయి వెళ్ళిపోతాం, మళ్ళీ కొత్త లైఫ్లోకి వెళ్తాం. సమయం అలాగే ఉంది.
యోగ సాధనలో కూర్చొని ట్రై చేయమన్నారు. ఆ యోగ సాధనకెళ్ళి కూర్చోవాలంటే కూడా వాళ్ళొక టైమ్ ఇస్తారు. ఈ టైంకి రండి. 7:30, 8:30.
అది వాళ్ళ కంఫర్ట్ కోసం అంతే.
హ్మ్.
యోగ సాధన చేసే వాళ్ళకి ఈ టైం లేదు. నమ్మవు, నేను చెప్తాను, సాధన స్టార్ట్ చేసేటప్పుడు బ్రహ్మముహూర్తంలో లేవాలి, ఈ టైంకి ఇలా ఉండాలి అలా ఉండాలంటున్నా.
హ్మ్.
కొంత సాధనలో పట్టు పట్టి కొన్ని రోజులు చేసిన వాళ్ళకి ఒకరోజు వెలుగుతుంది, ఇంకా అన్నీ వదిలి పారిపోతారు తెలుసా. అన్నీ వదిలి ముందు ముందు వెళ్ళి నేను మెడిటేట్ చేయాలి, నేను ముందు అన్నీ వదిలేసి I should go to that place, నేను అర్జెంట్. అందుకే ఇవన్నీ వదిలేసేసి ఇక్కడ ఎంజాయ్ చేయకుండా అక్కడెక్కడో కొండ గుహల్లో దూరి ఎందుకు కూర్చుంటారు అనుకున్నావు? అది ఎక్కడో ఒక ఫ్యాక్టర్ వస్తుంది, అది దాటగానే లైఫ్ will be different.
ఓకే. హ్మ్.
ఆ ఫీలింగ్ తెచ్చుకోవడానికి ఇక్కడి నుంచి దాటిపోయి ఇక్కడి నుంచి పారిపోయి ఎక్కడో చోట చేయాలంటే ఫస్ట్లోనేమో టైం, ఈ టైం ఈ టైం అని.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసరికి నువ్వు కొండ గుహల్లోకి దూరి నీకు లైట్ కూడా లేకుండా ఉండే దూరి, ఎందుకంటే they just want cross that time.
Yeah! Yeah!
ఆ టైం అనే ఇల్యూజన్ని దాటితే you see life will be magical.
హ్మ్. చాలా మందిని చూసా. ఫుల్ రిచ్ పీపుల్ ఉంటారు. అన్నీ వదిలేసి ఎళ్ళిపోయి ఆ గుహల్లో
వదిలి టక్మని వెళ్ళిపోతారు. Because అప్పటిదాకా తెలుసు తెలుసు వాడికి 99 వరకు ఉన్నవాడికి 100 కొట్టాలి అనే ఎలా అవుతుందో, అరే ఇన్ని రోజులు సాధన చేశా కదా, నాకు ఒకటి తెలుస్తుంది ఒకటి తెలుస్తుంది, దేవుడు అంటే రూపం కాదు, నిరాకారము, నిరాకారము అని మన రెండిట్లో ఉంచాడు, అది టైం అండ్ స్పేస్, ఈ రెండింటిని నేను దాటగానే కనిపిస్తాడు అనే దాంట్లోకి మనం స్లోగా ఫస్ట్ A for Apple దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఫైనల్ ఎక్కడో నేను ఇంటర్వెన్షన్ కార్డియాక్ సర్జన్ అయితే ఆ కరెక్ట్గా అక్కడ ఇంటర్వెన్షన్లో అక్కడ స్టెంట్ వేయాలనే దానికి నీ ఏబిసిడికి సంబంధం లే.
హ్మ్. హ్మ్.
అట్లాగా when you start off నీకు టైము ఈ టైంకి చేయాలి, బ్రహ్మముహూర్తంలో ఎక్కువ అనిపిస్తుంది, నీకు చక్రాలన్నీ యాక్టివేట్ అయితే మధ్యాహ్నంకి అవుతుంది, ఈ టైప్లో ఏవో చెప్తారు.
హ్మ్.
ఒక స్టేజ్ వచ్చాక నీకు సమయంతో పని ఉండదు, ఏ టైంలో అలా కూర్చుండిపోతారు. అండ్ కూర్చున్నాక నువ్వు నమ్ము, మెడిటేషన్ చేసేవాళ్ళు చెప్తారు నీకు, కూర్చున్న తర్వాత 4 hours అయిపోయిందా నాకు 5 minutes అయినట్టు అనిపించింది అంటారు.
హ్మ్.
ఫస్ట్ థింగ్ అది ఎక్స్పీరియన్సెస్లో వస్తాయి, దట్ నాకు తెలియలే టైం అని. వన్స్ you get absorb, ఒక ఎవరైనా మంచి పర్సన్తో కూర్చున్నావు అనుకో, అంత ఫాస్ట్గా అయిపోయింది ఏంటి టైం అన్నట్టు ఉంటుంది.
హ్మ్.
Time is always an illusion. ఎందుకు చెప్పనా, నీకు బాగా నచ్చిన వాళ్ళ కోసం వెయిట్ చేయి, ఆ బస్సు రావడానికి నీకు ఏంది ఇంతసేపు అనిపిస్తుంది.
అవును.
ఓకే, వాళ్ళు వచ్చి అప్పుడే అయిపోయే హాలిడేస్ అనిపిస్తుంది. That is the magic of time. పట్టుకోవాలి అది. That time illusion రా, నిజం కాదు. మనమే కొన్ని స్టాంపులు అంటించుకుని ఓకే ఇలా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు మారాడు కాబట్టి ఇంత టైం అయి ఉంటుంది అని క్యాల్కులేట్ చేస్తుంది.
ఓకే.
ఓకే, సన్ ఇక్కడ స్టార్ట్ అయ్యాడు, ఇలా వెళ్ళాడు కాబట్టి ఇంత టైం అయిందని మనం గెస్ కొడుతున్నాం. సమయం లేదు, మనం మార్క్ పెట్టుకున్నాం అంతే. ఆ మార్క్ని రియల్ అని నమ్మిస్తుంది మైండ్.
ఓకే, అది తెలుసుకున్న రోజు ఇదన్నీ దాటేసి వెళ్ళిపోతారు.
you will cross. అండ్ అన్నావు కాబట్టి ఆ మాట చెప్తున్నా, చాలామంది మాట అంటారు ఆ స్టేజ్ రావాలండి అంటారు. అది ఎక్కడో ఉంది, అదేదో స్టేజ్ నాకు వస్తుంది అని అనుకుంటారు చూడు, అక్కడ దొరికిపోతారు. అది వచ్చేదాకా అంటున్నావు, అది వచ్చేదాకా ఉండదు. నువ్వు ఈరోజు డిసైడ్ అవ్వాలి, దిగాలి, వస్తుంది.
Okay, thank you Swami.
Thank you.